పత్రికకి పంపించమనేవారు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు, మొదలు చూసుకోమనేవారు. అంటే ఎలా రాయాలి, ఆ ఏ విషయం మీద రాయాలి, ఇవన్నీ కూడా మాకు తెలిసిపోయాయి అన్నమాట. అలా పిలిచి స్కౌట్లోంచి చాలామంది పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళారు. రేణుకా ప్రసాద్ గారు కాకినాడ నుంచి వచ్చి మాకు ఎవరైనా గవర్నర్ గారిని ఎవరైనా టౌన్లోకి వస్తే వా ఆయన పెద్దవాళ్ళని తీసుకొచ్చి మా అందరికీ క్యాంప్ ఫైర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పరిచయం చేసేవారు. మేమందరం కూడా ఆయనకి రెస్పెక్ట్ ఇచ్చేవాడు. గార్డ్ ఆఫ్ ఆనర్, ఈ గార్డ్ ఆఫ్ ఆనర్ అంటారు, అలాగే చేతిలో ఉన్న సాధనాలతోటి వాడికి రిసెప్షన్ చేసి తర్వాత చాలా చక్కగా అది జరిగేది. అంటే అలా డెవలప్ అయిన తర్వాత మాకు స్కౌట్ కబ్ మాస్టర్, నేను కబ్గా జాయిన్ అయ్యాను చిన్న వయస్సు కనుక. అందులోంచి ఏజ్ వచ్చిందో స్కౌట్లోకి వెళ్ళాలి. అప్పుడు కబ్ మాస్టర్ ట్రైనింగ్ తీసుకున్నాను, నాకు ఇచ్చారు ట్రైనింగ్. స్కౌట్లో ఉన్నాను. స్కౌట్లోనే అయిపోయిన తర్వాత రాబర్, ఆ రాబర్కి వెళ్ళినప్పుడు స్కౌట్ ట్రైనింగ్ అయింది. ఈ cub master training, scout master training వల్ల సెల్ఫ్ ప్యూరిఫికేషన్ లాగా మనకు మనమే రిఫైన్మెంట్.